నూతన సంవత్సరం వేడుకలకు రంగం సిద్ధమవుతుంది. కొత్త సంవత్సరం ప్రారంభం వేళ Telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త సంవత్సర వేడుకలను సంతోషంగా జరుపుకోవడానికి Telangana ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఒంటి గంట వరకు వేడుకలు జరుపుకోవడానికి అనుమతించనున్నట్లు తెలిపింది. పబ్లు, క్లబ్లు, బార్, రెస్టారెంట్లు, హోటళ్లు ఒంటి గంట వరకు తెరుచుకునేందుకు అనుమతించనుంది. అయితే ముందస్తు అనుమతి తప్పనిసరి అని పోలీసులు స్పష్టం చేశారు. వేడుకలను శాంతియుతంగా జరుపుకోవాలని పోలీసు ఉన్నతాధికారులు సూచించారు. న్యూ ఇయర్ సందర్భంగా జనవరి ఒకటిన ప్రభుత్వం సెలవు ప్రకటించింది. జనవరి ఒకటిని Genaral Holidayగా డిక్లేర్ చేసింది. ప్రత్యామ్నాయంగా ఫిబ్రవరి రెండవ శనివారం సెలవును రద్దు చేస్తున్నట్లు వెల్లడించింది. మరోవైపు న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ వినియోగం లేకుండా పోలీసులు పటిష్ట చర్యలు తీసుకుంటున్నారు. న్యూ ఇయర్ పార్టీలకు వెళ్లే యువత ఇతరులంతా జాగ్రత్తగా ఉండాలని Hyderabad పోలీసులు స్పష్టం చేశారు. డిసెంబర్ ముప్పై ఒకటి ఆదివారం కావటం, జనవరి ఒకటిన ప్రభుత్వం సెలవు ప్రకటించడంతో వరుసగా రెండు రోజుల సెలవులు కలిసి వస్తున్నాయి.